Nellore జిల్లా కందుకూరులోని హిజ్రాల దౌర్జన్యం. మద్యం మత్తులో కొవ్వూరు రోడ్లోని ఓ ఆసుపత్రికి వెళ్లి డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వలేదని నర్సుపై దాడి. ఇష్టమొచ్చినట్లు బూతులు తిడుతూ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లి బట్టలు చించేసి నర్సుపై దాడి చేసిన ఆరుగురు హిజ్రాలు. నెల్లూరు జిల్లా కందుకూరులోని హిజ్రాల దౌర్జన్యం. మద్యం మత్తులో కొవ్వూరు రోడ్లోని ఓ ఆసుపత్రికి వెళ్లి డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వలేదని నర్సుపై దాడి. ఇష్టమొచ్చినట్లు బూతులు తిడుతూ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లి బట్టలు చించేసి నర్సుపై దాడి చేసిన ఆరుగురు హిజ్రాలు. నెల్లూరు జిల్లా కందుకూరులోని హిజ్రాల దౌర్జన్యం. మద్యం మత్తులో కొవ్వూరు రోడ్లోని ఓ ఆసుపత్రికి వెళ్లి డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వలేదని నర్సుపై దాడి. ఇష్టమొచ్చినట్లు బూతులు తిడుతూ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లి బట్టలు చించేసి నర్సుపై దాడి చేసిన ఆరుగురు హిజ్రాలు.